నా ఏదో మేక పుట్ట నగన్న ఎతరగ తిరగాదోనగన్న. నా ఏడో మేక పుట్ట నగన్న ఎతరగ తిరగాదోనగన్న. నా మూడో మేక పుట్టు నగన్న ముటి. నా కొడుకు నగన్న సుందరి.
కల్పవృక్ష వాహనం మొత్తం ఇవాళ కొత్తగా అయింది ఇది.
ఈరోజు
సుమారు 25,000 తోటి కల్పవృక్షం ఇది. కల్పవృక్ష వాహనం ఇది ఎక్కడ జిల్లాలో ఫస్ట్ టైం ఇది.
అదే.
ఇది హైలైట్ అవుతుంది.
బాగుంది.
అర్చన చూసుకోవాలి, అర్చన తయారైపోయిందండి. అర్చన స్వామివారి కూడా ఆభరణాలు మొత్తం.
ఎన్ఆర్ఐ వాళ్ళు ఇచ్చినటువంటి సుమారు 5-10 తులాలటువంటి నెక్లెస్, స్వామివారి నెక్లెస్. ఇది ఎన్ఆర్ఐ వాళ్ళు ఇచ్చినటువంటి నెక్లెస్. ఇది కూడా ఎన్ఆర్ఐ ఇచ్చినటువంటి వాళ్ళ నెక్లెస్. ఇది సుమారు 7-8 తులాలు వేసినటువంటి లక్ష్మీదేవుల హారం. స్వామివారి కంప్లీట్ సంపూర్ణ వెండి అలంకారం. బయట ఉన్నాను. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం లోపల దసరా నవరాత్రాలు, ప్రతి సంవత్సరం దసరా నవరాత్రాలలో ఒక వాహన సేవ, తిరుమలలో ఏ రకంగా అయితే వాహన సేవ ఉంటుందో మన దగ్గర అదే వాహన సేవ ఇక్కడ కూడా జరుగుతుంది. అంతేకాకుండా గరుడ వాహన సేవ కూడా విశేషంగా జరుగుతుంది. తర్వాత మాకు అనిపించింది అర్చకులకు ధనుర్మాసం అనేటువంటిది చెయ్యాలి. ఈ ధనుర్మాసం యొక్క ప్రత్యేకత ఏమిటి అన్నప్పుడు వైష్ణవాలయాల లోపల తిరుప్పావై చదువుతూ ఆండాలమ్మను ప్రసన్నం చేసుకోవడానికి ఆ శ్రీరంగంలో ఏర్పాటు చేసినటువంటి ధనుర్మాస ఉత్సవాలు ఏ రకంగా జరుగుతాయో అదే రకంగా మన దగ్గర కూడా నెల రోజుల పాటు ఖచ్చితంగా 5 గంటలకు సుమారు ఒక 500 మంది మన గుళ్ళో ఓం నమో భగవతే వాసుదేవాయ గోవిందనామ స్మరణతోటి చేంగల్ గుడి మారుమోగిపోతుంది. అలాంటి సందర్భం లోపల ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయాలనేటువంటి మా సంకల్పంతో, భక్తుల యొక్క సహకారంతో సుమారు ఒక 3 సంవత్సరాల క్రితము 3.5 లక్షల చూపు విలువ చేసేటువంటి అద్భుతమైనటువంటి ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి శనివారం కూడా భక్తుల సహకారంతో అన్నదానం ఏర్పాటు చేశారు. తర్వాత స్వామివారికి విశేషమైనటువంటి వెండి అలంకారం, సంపూర్ణ అలంకారం స్వామివారికి ఉంది. ఇలాంటి ఇదంతా చేస్తుంది ఎందుకు అంటే కేవలం భక్తుల సహకారం. ఈ స్వామి కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామిగా పేరుగాంచిండు. అందువలనే ఈ ముక్కోటి ఏకాదశి, మరి ఈ ఏకాదశి యొక్క విలువ ఏమిటిది అన్నప్పుడు మురా అనేటువంటి రాక్షసుని చంపడానికి విష్ణుమూర్తి యొక్క శరీరంలో నుంచి పుట్టినటువంటి చెమటల నుంచి పుట్టినటువంటి ఒక ఒక అమ్మాయి కన్య, ఆ కన్యనే మురా అనేటువంటి రాక్షసుని చంపుతుంది. చంపినప్పుడు విష్ణుమూర్తి ప్రసన్నమవుతాడు. అమ్మా నీకేం కావాలి, ఏం వరం కావాలి కోరుకో అన్నప్పుడు మనకు 1 నుంచి పౌర్ణిమ వరకు 15 రోజులు ఉంటుంది. మళ్ళీ 15 రోజుల నుంచి అమావాస్య వరకు ఉంటుంది. దాన్ని శుక్లపక్షమి కృష్ణపక్షమి అంటారు. అప్పుడు ఏమని కోరుకున్నా తెలుసా? నాకు ఏకాదశి అనేటువంటి తిథి రోజున నాకు ప్రసన్నం చెయ్యు, నా యొక్క రోజును అందరూ గుర్తించే విధంగా నన్ను అనుగ్రహించు అనేటువంటి ఆ యొక్క కన్య కోరినప్పుడు అప్పుడు విష్ణుమూర్తి, అమ్మా నీకు ఏకాదశి అనే పేరు పెడుతున్నాను, మనకు శుక్లపక్షంలో వచ్చేటువంటి 11 రోజున ఏకాదశి రోజు అనేటువంటి పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క పుణ్యఫలమైనటువంటి నేను నియామకం చేస్తున్నాను, ఆ వ్రతం చేసుకో అనే ఆ ఏకాదశి వ్రతం చేసుకున్నటువంటి వాళ్లకు పరమ పవిత్రమైనటువంటి మోక్ష ప్రాప్తి లభిస్తుంది. ఇక మరి ఈ రోజు ముక్కోటి ఏకాదశి. ఎందుకు ముక్కోటి ఏకాదశి అనేటువంటి అంటే సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ఈ సంక్రాంతికి ప్రవేశిస్తాడు. ఈ సందర్భం లోపల సూర్యగమనం ఇప్పటి నుంచి మొన్నటి వరకు పొద్దు నిలవకుండే తొందరగా పోతుంది. ఇప్పుడు ఇక పొద్దు ఆగుతుంది. ఇక రథసప్తం నుంచి గుర్రాలు పట్టేసినట్టు ఆపుతుంది పొద్దు. సూర్యుడు యొక్క భ్రమణం ఎట్లయితుంది? దక్షిణాయనంలో ఉన్నాడు కాబట్టి ఇట్లా తిరుగుతున్నప్పుడు స్వామివారు మొన్నటి వరకు చాతుర్మాస దీక్షలో పడుకొని ఉంటాడు. ఈ పడుకొని ఉన్నప్పుడు ముక్కోటి దేవతలందరికీ స్వామివారిని దర్శనం చేసుకోలేదు అన్నట్టు బెంగటిల్తారు. అంటే చాలా స్వామివారి దర్శనం కావాలన్నప్పుడు ఈ రోజున స్వర్గం యొక్క విష్ణుమూర్తి యొక్క వైకుంఠ ద్వారాలు ఓపెన్ చేస్తారు. స్వామివారు పాలకడి లోపల సమస్త బ్రహ్మాండంలో ఉన్నటువంటి సకల దేవతలకు ఈ రోజు స్వామివారు దర్శనమిస్తారు. ఎట్లా? ఉత్తరాభిముఖంగా దర్శనమిస్తారు. అందుగురించి వైకుంఠం లోపల ఈ రోజు ఉత్తర ద్వార దర్శనాలు తెరిచి ఉంటాయి. ఎందుకంటే పౌష్యమాసం లోపల ధనుస్సు రాశి నుంచి మకర రాశికి ప్రవేశించేటువంటి సూర్య భగవానుడి యొక్క మంచి పర్వకాలం లోపల ఈ పుష్యమాసం లోపల బ్రహ్మాది దేవతలందరికీ కూడా ఈ రోజు స్వర్గం యొక్క గేట్లు, అది యొక్క వైకుంఠం యొక్క గేట్లు ఓపెన్ అయ్యి ప్రారంభమయ్యి స్వామివారందరికీ భక్తులందరికీ కూడా అలాగే బ్రహ్మాది దేవతలందరికీ కూడా దర్శనమిచ్చేటువంటి అత్యంత ఫలప్రదమైనటువంటి ఈ యొక్క ఏకాదశి. అందుగురించే వైష్ణవాలయాలలో ఈ యొక్క స్వామివారి యొక్క దర్శనాన్ని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే బ్రహ్మాది దేవతలకు ఎంతైతే పుణ్యం లభించిందో వాళ్లకు మనకు కూడా అట్లా లభిస్తుంది. ఈ యొక్క మానవ జన్మ లోపల చేసినటువంటి సకల పాపాలన్నీ కూడా ఈ ఉత్తర ద్వార దర్శనంతో స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు నివృత్తి అయి మనకు మంచి జ్ఞానము, భక్తి, వైరాగ్యము ఇవన్నీ కూడా ఇస్తాడని చెప్పేసి మనకు పురాణాలు కథలు చెప్తున్నాయి. కాబట్టి ఈ ఉత్తర ద్వార దర్శనం ఒక అంత ప్రత్యేకత ఉంది. అలాగే ఆ ఏకాదశి అయినటువంటి అమ్మాయికి ఆ రాక్షసుని సంహారం చేసినందుకు ఆమెకు పరమపదమైనటువంటి మోక్షాన్ని ప్రసాదించి ఆ ఏకాదశి తిథిని మానవాళి ఎవరు కూడా మరవకుండా శుక్లపక్షం అంటే ప్రతి మనకు నెలకు 2 ఏకాదశులు వస్తాయి. ఎవరైతే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజున భోజనం చేస్తారో వాళ్లకు సకల పాపాలని నివృత్తి అయ్యి మనకు సైంటిఫిక్ ప్రకారం కూడా ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మన శరీరంలో ఉన్నటువంటి నాడులకు చైతన్యం కలుగుతున్న ఉద్దేశంతో మనకు సనాతన ధర్మం చెప్పింది. కాబట్టి భగవద్ బంధువులందరూ కూడా మనకు ఉన్నటువంటి అవకాశాన్ని ఈ యొక్క భక్తితో వైరాగ్యంతో మనం మానవ జీవితాన్ని గడుపుకొని మన హైందవ ధర్మాన్ని ఇంతింతై వతుడింత అయినట్టుగా మనం పెంపొందించుకునాలి. హైందవ ధర్మాన్ని అందరూ కాపాడుకునాలి. కాపాడుకుంటే రాబోయే తరాల్లో మన పిల్లలు మంచిగా ఉంటారు, వాళ్ళకి ఎలాంటి విపత్తులు రావు. ప్రతి వాళ్ళు కంకణబద్దులై ఉండాలి. మన పండగలు, మన పబ్బాలు, మన పండగ లేకపోతే ఆర్థిక వ్యవస్థనే లేదు. మన పండగ లేకపోతే ఎవరికి జీవన విధానమే లేదు. హిందువుల పండుగ లేకపోతే అసలు ఎవరికి జీవన విధానమే ఉండదు, ఒక్కడి గిరాకే ఉండదు. మన పండ్లు, పూలు, ఫలాలు అన్నీ మనం కొంటేనే వాడికి బతుకు తెరుగుతున్నది. కాబట్టి మన ధర్మాన్ని పిల్లలకు అందరికీ తెలియజేయాలి. ప్రతి వాళ్ళకు మనము ఆ యొక్క స్వామివారి దర్శనం చేసుకోమని మన పిల్లలకు ఎంకరేజ్ చేయాలి. అలాగే ఇక్కడ అన్నసత్రం జరుగుతుంది ప్రతి శనివారం రోజున స్వామివారి రథోత్సవం జరుగుతుంది. స్వామివారికి విశేషమైనటువంటి కైంకర్యాలు జరుగుతాయి. మేము అడగగానే అర్చకులమైనటువంటి మేము భక్తులు అడగగానే ఈ రోజు విశేషం ఏమిటంటే ఒక భక్తుడు 25,000 రూపాయలతోటి కల్పవృక్ష వాహనం, జిల్లాలోనే కల్పవృక్ష వాహనం ఉన్నటువంటి మొట్టమొదటి ఏకైక దేవస్థానము మన చేంగల్ దేవస్థానము. మరి ఇంత చక్కటి భక్తులు, ఇంత చక్కటి అర్చకులు ఇవన్నీ ఉండడం వల్ల స్వామివారి అనుగ్రహం ఉంది. ఈ కల్పవృక్ష వాహనం సేవ రోజున ఎవరైతే స్వామివారి భక్తులు కోరుకుంటారో సాక్షాత్తు కల్పవృక్షం ఇక్కడి నుంచి రాలేదు, స్వర్గం నుంచి మేధోమదనం అంటే ఏంటి, ఆ హిరణ్య మన సాగరంలో క్షీరసాగరంలో చిలికినప్పుడు విషం వచ్చిన తర్వాత కల్పవృక్షము కామధేనువే వస్తుంది. ఈ కల్పవృక్షం మామూలు కాదు, స్వర్గం నుంచి వచ్చినటువంటి వృక్షం. అలాంటి స్వామిని మనం ఈరోజు దర్శనం చేసుకున్నాము. మనం అందరం కూడా చరిత్రము, ధన్యులము. కాబట్టి భక్తులందరూ కూడా మనస వాచ కర్మన హైందవ ధర్మాన్ని మనము పెంపొందించాలని కోరుకుంటూ మీ అందరికీ పరమాత్ముడి యొక్క ఆశీస్సులు అందించాలని ఓం నమో వెంకటేశాయ. లక్ష్మీ వెంకటరమణ. స్వర్ణాలంకార భూషితుడైనటువంటి వెంకటేశ్వర స్వామి. జూమ్ చేసుకో, ఆభరణాలు జూమ్ చేసుకో.
बोलो श्री वेंकटेश्वर भगवान की जय।
అయిపోయింది.
గుళ్ళో ఉన్న మొత్తం పిక్చర్.
అయిపోయింది.
నేను ఇప్పుడు ఇక్కడ ఎంట్రన్స్ వాయిస్ ఇవ్వమంటావా?
వాయిస్ తర్వాత తీసుకుందాం.
అంటే మనం ఇక్కడ ఎంట్రన్స్లో మనం ఇది తీసుకున్నాం.
లోపల తీసి వాయిస్ వాళ్ళని ఇస్తారు.
ఇది ఎంట్రన్స్.
ఎంట్రెన్స్ తీసుకున్నాను.
నేను ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను.
సార్.
ముందర ఎదురుగా ఎంట్రన్స్.
వాయిస్ తర్వాత.
పాప మాట్లాడతావా? మాట్లాడతావా? ఎవరు మాట్లాడతారు? టీవీలో వస్తుంది మీరు.